ఓం నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి పద్దెనిమిదో రోజుకు స్వాగతం. నిన్నటి కథలో అక్రూరుడి రథంపై కృష్ణుడు బలరాముడితో కలిసి మధురకి పయనం కావడం, మార్గమధ్యంలో కృష్ణుడి విశ్వరూపం చూసి అక్రూరుడు తరించడం గురించి తెలుసుకున్నాం. కృష్ణుడు బలరాముడు మధుర నగరంలో అడుగుపెట్టారు. మధుర ప్రజలు తమ రాజు కంసుడి ఆగడాల నుంచి విముక్తి లభిస్తుందనే ఆశతో కృష్ణుడిని చూసి ఆనందంతో స్వాగతం పలికారు. వీధుల గుండా నడుస్తున్న కృష్ణుడు బలరాముడు తమ లీలలను మొదలుపెట్టారు. ముందుగా వారికి కంసుడి బట్టలు ఉతికే చాకలి ఎదురుపడ్డాడు. అతడు కంసుడి కోసం ప్రత్యేకంగా ఉతికిన అత్యంత విలువైన రాజవస్త్రాలను తీసుకువెళ్తున్నాడు. కృష్ణుడు ఆ చాకలిని ఆపి, ఈ విలువైన వస్త్రాలు నాకు బలరాముడికి ఇవ్వు అని సరదాగా అడిగాడు. కృష్ణుడి అల్లరి మాటలు విన్న ఆ చాకలి కృష్ణుడిని చూసి ఎగతాళి చేసి, నువ్వు ఏ గోపాలుడివో తెలియదు, కంసుడి వస్త్రాలు దొంగలించడానికి ప్రయత్నిస్తావా అని కృష్ణుడిని తీవ్రంగా దూషించాడు. కృష్ణుడు ఆ రజకుడి తల నరికి సంహరించాడు. వెంటనే కృష్ణుడు బలరాముడు తమకు నచ్చిన వస్త్రాలను ధరించారు. ఆ తర్వాత వారికి కుబ్జ అనే పూలమాలలు కట్టే వ్యక్తి ఎదురయింది. ఆమె కంసుడి కోసం పరిమళ భరితమైన గంధం మరియు పూలమాలలు తీసుకువెళుతోంది. కృష్ణుడు ఆమెను ఆపి, ఈ గంధం నాకు పూస్తావా అని అడిగాడు. భక్తితో కుబ్జ ఆనందంగా కృష్ణుడికి ఆ గంధాన్ని, పూలమాలలను అందించింది. కుబ్జ సేవకు సంతోషించిన కృష్ణుడు ఆమె వంగి ఉన్న శరీరాన్ని సరిచేయాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుడు తన రెండు చేతులను ఆమె గడ్డం కింద మరియు పాదాలపై ఉంచి బలంగా పైకి లేపాడు. వెంటనే కుబ్జ శరీరం చక్కగా మారి అందమైన యువతిగా మారింది. కృష్ణుడు ఆమెకు మోక్షం ప్రసాదించాడు. మధుర ప్రదేశంలో కృష్ణుడు ఇంకా ఎవరిని సంహరించి కంసుడిని కలవడానికి సిద్ధమయ్యాడు? కంసుడు ఏర్పాటు చేసిన మల్ల యుద్ధానికి ముందు జరిగిన ఘట్టాలు ఏంటి? ఆ ఉత్కంఠభరితమైన ఘట్టం గురించి రేపటి పంతొమ్మిదో రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.